అందరికీ నమస్కారం అండి. పూరి జగన్నాథ స్వామికి సంబంధించిన ఒక అద్భుతమైన కథను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒకరోజు పూరి జగన్నాథుడిని దర్శించుకోవటానికి ఆ ఊరి రాజుగారు జగన్నాథుని ఆలయానికి వెళ్ళారు. అది సాయంత్రం వేళ. అప్పటికే చాలా ఆలస్యమైంది. ఆలయం తలుపులు కూడా మూసేయిపోతున్నారు. ఆలయం వద్ద ఉన్న పూల దుకాణం దగ్గర ఆమె ఉన్నవన్నీ అమ్మేసి ఒకే ఒక పువ్వు మాత్రమే మిగిలి ఉండగా అక్కడ కూర్చొని ఉంటుంది. రాజుగారు ఆ పువ్వును ఇమ్మని అడుగుతారు. ఆమె ఆ పువ్వుని ఆయనకి ఇవ్వబోతున్న సమయంలో ఒక ధనవంతుడైన వ్యాపారి వచ్చి రెట్టింపు రేటు ఇస్తాను, ఆ పువ్వునిమ్మని అడుగుతాడు. అప్పుడు ఒక పువ్వు కోసము వరుస వేలం ప్రారంభమైంది. చివరికి రాజుగారు తన మొత్తం రాజ్యాన్ని పూల దుకాణం ఆమెకు ఇచ్చి ఆ పువ్వును వేలంలో దక్కించుకొని పువ్వును జగన్నాథుడికి అర్పిస్తాడు. తరువాత అదే గుడిలో మండపంలో సామాన్యుడిలా పడుకుంటాడు. ఆ రాత్రి జగన్నాథుడు రాజుగారి కలలోకి వచ్చి ఇంతటి బరువును మొయ్యలేను, ఆ పువ్వును తన తల నుండి తొలగించమని కోరతారు. అప్పుడు ఆ రాజుగారు జగన్నాథుడితో, స్వామి, ఈ సృష్టి మొత్తాన్ని చిటికెన వేలితో ఎత్తగల మీకు ఈ పువ్వు ఎందుకింత భారమైంది అని అడుగుతాడు. అప్పుడు జగన్నాథుడు, రాజా, నేను ఈ మొత్తం సృష్టిని ఎత్తగలను, కానీ నీ భక్తి యొక్క బరువు నేను మొయ్యలేనిది. నా మీద భక్తితో నాకు అర్పించటం కోసము ఒక పువ్వును పొందటానికి నీ మొత్తం రాజ్యాన్ని త్యాగం చేశావు. ఇంతటి భారీ మూల్యం గల భక్తిని మోయటం చాలా కష్టము అని చెప్తాడు. రాజ్యం లేని నువ్వు రేపు నేను ఎలా బ్రతుకుతాను అని కూడా ఆలోచించకుండా ఏ కల్మషము లేని భక్తితో నన్ను ప్రసన్నం చేసుకున్నావు. నీ భక్తికి నేను చాలా సంతోషించాను. వెళ్ళి నీ రాజ్యాన్ని నువ్వే ఏలుకో అని చెప్పి ఆ జగన్నాథుడు మాయమైపోయాడు. భగవంతుడు ఎప్పుడు భక్తుల యొక్క కల్మషం లేని భక్తికి సంతోషించి భక్తుడిని ఆశీర్వదిస్తారే కానీ కల్మషమైన స్వార్థపూరిత భక్తితో పూజించే వారికి ఎప్పుడూ కూడా సమయాన్ని ఇవ్వరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.